ప్రకాశం జిల్లా ఒంగోలులో పొట్టి శ్రీరాములు 125వ జయంతి సందర్భంగా రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన జనసేన నేత Balineni Srinivasa Reddy పిఠాపురం సభలో చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. బాలినేని జనసేన పార్టీలో ఉన్నారని, ఆయన పిఠాపురం సభలో మాట్లాడిన మాటలపై పవన్ కళ్యాణ్ దృష్టి పెడతారన్నారు. టీడీపీ ప్రభుత్వం కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉంటుందని, కక్ష సాధింపులకు ఎప్పుడూ ప్రోత్సహించదని తెలిపారు. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టం శిక్షిస్తుందని తెలిపారు.
శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలో ఉన్నారు. వారి పార్టీల విషయం వారు స్వేచ్ఛగా వాళ్ళ సభలో చెప్పుకున్నారు. అదేదంటే వాళ్ళది అంతర్గత విషయాలు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీ మీద దృష్టి సాధిస్తారు. తెలుగుదేశం పార్టీని మాకు 42 సంవత్సరాల పార్టీ చరిత్ర, ఎప్పుడూ కూడా కార్యకర్తల అండగా ఉన్న పార్టీ, కార్యకర్తల సంక్షేమం కోసం నిధి ఏర్పాటు చేసుకున్నాం. కార్యకర్తలకు చేసిన కూడా మా పార్టీలో కార్యకర్తల సంక్షేమ నిధి అధ్యక్షులు లోకేష్ బాబు గారు ఉన్నారు. మనకి సీనియర్ నాయకులు మా పార్టీలో సూచనగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అండి. ఇది పార్టీ అంతర్గతంగా విషయాలు అనేది.
సార్, అంటే చిన్న చిన్న నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు, పెద్ద పెద్ద చేపలు తిమింగలం అరెస్ట్ చేయట్లేదు, ఎంక్వైరీ చేయటం అంటున్నారు.
మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు, నేను కక్ష సాధింపు రాజకీయాలు చేయనన్నారు. ఎవరి మీదైనా ఏదైనా ఫిర్యాదులు వచ్చినప్పుడు దాన్ని విచారణ చేసి దోషులను తెలినప్పుడు చేస్తున్నా. కానీ ఈ విచారణలో కానీ అరెస్టుల్లో కానీ ప్రభుత్వ జోక్యం లేదు, ప్రభుత్వాధినేతల ఆ జోక్యం కూడా ఏమాత్రం లేదండి. ఎవరిదైనా ఫిర్యాదులు ఉన్నటువంటి విచారణ చేసి పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటాయి.